కుప్పం డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిఎస్పీ పార్థసారథి మాట్లాడుతూ ఆంధ్ర తమిళనాడు రాష్ట్రాలలో దొంగతనాలకు పాల్పడ్డ తమిళనాడు రాష్ట్రం తిరువత్తూరుకు చెందిన గుడిపల్లి పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలియజేశారు గుడిపల్లి రామకుప్పం రాళ్లబుద్దుగురు పోలీస్ స్టేషన్ల పరిధిలో నిందితుడిపై ఐదు కేసులు నమోదైనట్లుగా తెలియజేశారు అంతరాష్ట్ర దొంగ శక్తివేల్ దొంగతనం చేసిన ఐదు తులాల బంగారు కిలో వెండి రికవరీ చేసినట్లుగా పోలీసులు తెలియజేశారు దొంగను పట్టుకున్న పోలీస్ సిబ్బందికి రివార్డులను డిఎస్పీ పార్థసార్థి అందజేశారు ಇದು ಟ್ರೈಲ್ ಲೈಸೆನ್ಸ್ ಇದೆ ಹೇಳ್ತಾರೆ ಸರ್ ಕಾನ್ಸಲ್ ನಾನ್ ಮೀನ್ಸ್ ಟೆನ್ಷನ್ ಇಲ್ಲ ವಿರೂಪ್ ಶಾಪ್ಲಿಗೆ ಹೋಗಿ ಇಚ್ಛೆಸುತ್ತಾರೆ ರಾಮೇಶ ಸರ್ ಪಾಲಿಸಿಯ ಮೇಗರ್ ಸರ್ ಸರ್ ರಿವಾರ್ಡ್ಸ್ ಏನನ್ನ ಇస్తಾರ ಸರ್ ಇವಿ ಅನ್ನೆ ಒಕ್ಕೊಕ್ಕೆ ಹೋಗಿ ಇಚ್ಛೆಸುತ್ತಾರೆ ಮಾಕ ಸರ್ ಬಾವು ಲಗೇ ಬಾವು ಲಗೇ ಇಷ್ಟ ఒక ఇంటర్ స్టేట్ అఫెండర్ పట్టుకోవడం జరిగింది యాక్చువల్ గా ఇతన్ని లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నా అరెస్ట్ చేయడం జరిగింది ఇతని పేరు వచ్చేసి శక్తి ఇతడికి ఇతడి ఏజ్ థర్టీ సిక్స్ ఇయర్స్ కరంపూర్ గ్రామము తిరుపత్తూరు జిల్లా తమిళనాడు వ్యక్తి ఇతడు డ్రైవర్గా డ్రైవర్ గా పనిచేస్తుంటాడు మన ఆంధ్రప్రదేశ్ లో ఇతని మీద ఇతడు పద్నాలుగు చోట్ల చోరీ చేశాడు అలాగే తమిళనాడులో ఉత్తంగిరి పెరంబైరు కోయంబత్తూరు తిరుపూరు ఇంకా అదర్ పోలీస్ స్టేషన్స్ లో చాలా కేసెస్ ఇతను ఉన్నాయి ఇతడు సోలో అఫెండర్ ఇతడు డేహెచ్పి చేస్తూ ఉంటాడు పక్కడ పగడి కూడా రావడము చూసుకోవడము ఆ టైంలో ఎవరు ఇండ్లలో లేకపోతే చోరీ చేస్తూ ఉంటారు ఇతన్ని లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఐదున మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు మహేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గుడిపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీం క్రైమ్ పార్టీ వెళ్ళి తమిళనాడుకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది అప్పుడు మనకి పని ఒత్తులున్న ఇమీడియట్ గా అతన్ని రిమాండ్ చేసి మొన్నటి రోజున మనం పదకొండవ తేదీ ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకుని తరవా ఎగ్జామిన్ చేయడంతో ఇతని దగ్గర నుంచి ఐదు తులాలు బంగారు ఒక కేజీ సిల్వర్ని రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ఇతడు మన దాంట్లో నాలుగు కేసుల్లో ఉన్నాయి ప్రస్తుతం ప్రస్తుతం నాలుగు కేసులలో ఉంది అందులో గుడిపల్లి కేసులో రెండు కేసులు రాణబద్దుగురులో ఒకటి రామకుప్పంలో ఒకటి ఈ నాలుగు కేసెస్లో కూడా ఈ ప్రాపర్టీస్ రికవర్ చూపించాము అతన్ని మీకు ఇప్పుడు ప్రవేశపెడతాము ఇది ఒకటండి